ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నాలుగున్నర సంవత్సరాల కాలంగా నాలుగున్నర సీఎం అవ్వకడానికి ముందు ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంగా అతని నోటి నుంచి వచ్చే అతి తరచుగా వచ్చే అతి ముఖ్యమైన పదం ఏంటంటే నా ఆడబిడ్డలు నా అక్క చెల్లెమ్మలు. అరే నా ఆడబిడ్డలు నా అక్క చెల్లెమ్మలు అనేటప్పుడైనా కనీసం సిగ్గు శరం ఉండాలి అన్న విషయాన్ని కొన్ని కొన్ని గణాంకాలు, అదేవిధంగా కొంతమంది reports, at the same time కొన్ని కొన్ని జరుగుతున్న సంఘటనలు దృష్టి పెట్టుకుని కూడా ఆ పదాలు ఉపయోగించడానికి అతను అర్హుడా కాదా అనే సంగతి కూడా అతను కూడా ఆలోచించుకోవాలి. అట్ the same time ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సుమారుగా ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో దగ్గర దగ్గర లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది కేసులు మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల మీద కానీ, మహిళలు అవమానిస్తున్న తీరు కానీ, మహిళల మీద జరుగుతున్న దాడుల గురించి కానీ, మహిళల మీద జరుగుతున్న హత్యల విషయంలో కానీ ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో దగ్గర దగ్గర జగన్మోహన్ రెడ్డి అతి ప్రియంగా పిలుచుకునే అక్క చెల్లెమ్మల మీద, ఆడబిడ్డల మీద అతని చేతకానితనం వల్ల, అతని ధనదాహం వల్ల, అతని తాలూకా అంటే దాన్ని ఏమంటారంటే అవగాహన లేమి వల్ల లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రికార్డ్ అయిన కేసులు ఇవి నేను నాలుగున్నర సంవత్సరాల కాలంలో చెప్తున్నా. అంటే ఓవరాల్ గా యావరేజ్ చూసుకున్న సంవత్సరానికి దగ్గర దగ్గర ముప్పై నుంచి నలభై వేల వరకు కూడా కేసులు నమోదవుతున్నాయి. ఇది నమోదవుతున్న కేసులు. వీటితోని ఇవన్నీ కూడా ఎలా జరుగుతున్న నేపథ్యంలో టాప్ మోస్ట్ పొజిషన్ లో ఏపీ నుంచుతాను అని చెప్పి ఎలక్షన్ ముందు మాట్లాడిన వ్యక్తి మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల్లో కానీ, మహిళల తాలూకు మిస్సింగ్ విషయంలో కానీ, బాలికల మిస్సింగ్ విషయంలో కానీ నెంబర్ వన్ టూ పొజిషన్ లో మాత్రం డెఫినెట్ గా ఉంచే పరిస్థితి ఈ రోజు ఒక సైకో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి దాపురించాడు అన్న సంగతి అయితే చాలా క్లియర్ గా చెప్పగలం. ఎందుకు దాపురించాడు అన్న పదం ఉపయోగించాల్సి వస్తుందంటే నిజంగా ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు ఈ రోజు రాష్ట్రంలో నిన్న ఆడబిడ్డలు ఎదుర్కొంటున్నారు. అతని వర్షంలోనే మనం వెళ్దాం. ఇదే అక్క చెల్లెమ్మలు, ఇదే ఆడబిడ్డలు ఎంత దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారంటే ఈ రోజు ఒక టూరిజం డెస్టినేషన్ రాబోయే కాలంలో ఈ రోజు వచ్చేస్తాను పెట్టి బేడ పట్టుకుని, రేపు వచ్చేస్తాను పెట్టి బేడ పట్టుకొని అని చెప్పి పెట్టి బేడ రెడీగా పెట్టుకుని ఏదో ఫ్లైట్లు దొరక ఇంట్లో కూర్చున్నట్టుగా కూర్చున్న వైజాగ్ రాజధాని ప్రాంతానికి నేను వచ్చేస్తాను అని చెప్పి మాట్లాడుతున్న ఇదే ముఖ్యమంత్రి, టూరిజం డెస్టినేషన్ అని చెప్పి ప్రగల్భాలు పలికే ఇదే ముఖ్యమంత్రి ఈ రోజు వైజాగ్ లో పొట్ట చేత పట్టుకుని పక్క రాష్ట్రం నుంచి మన రాష్ట్రానికి వలస వచ్చిన ఒక కుటుంబాన్ని రక్షించలేని పరిస్థితి. ఎంత దారుణమైన సిచ్యువేషన్స్ ఈరోజు. ఒక పదిహేడేళ్ల దళిత బాలిక, ఒరిస్సాకు చెందిన దళిత బాలిక మీద పదకొండు మంది గ్యాంగ్ రేప్ జరిగితే పరిస్థితి ఎలా ఉందిరా అంటే పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇవ్వరు, తల్లిదండ్రుల్ని కలవనివ్వటానికి కనీసం మేము ప్రయత్నం చేసినా కూడా వాళ్ళని కనిపించనివ్వరు. ఇప్పటికీ ఆ ఆడబిడ్డ ఎక్కడుందో ఎవరికీ తెలియదు.
ఒకసారి డిసెంబర్ పద్దెనిమిదో తారీఖున ఆ తల్లిదండ్రులు ఆ అమ్మాయి కనిపించట్లేదని ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఆ అమ్మాయికి రిపోర్ట్ ఇస్తే, ఆ అమ్మాయిని పద్దెనిమిదో తారీఖు పంతొమ్మిదో తారీఖుల్లో పట్టుకోవలసిన ఆ అమ్మాయిని ట్రేస్ చేయాల్సిన పోలీసులు నిమ్మక నీరెత్తినట్టు కూర్చోవటం వల్ల, వాళ్ళ తాలూకా వైఫల్యం వల్ల పదకొండు మంది ఆ అమ్మాయిని గ్యాంగ్ రేప్ జరిగిందంటే నిజంగా దీని తాలూకా తప్పు మనం ఎవరిని మీద పెడతాం, ఎవరి మీద మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చింది. దీనికి బాధ్యత గవర్నమెంట్ తీసుకుంటుందా, పోలీస్ వ్యవస్థ తీసుకుంటుందా, నా అక్క చెల్లెములు నా ఆడబిడ్డలు అని చెప్పి ప్రగల్భాలు పలికే ముఖ్యమంత్రి తీసుకుంటాడా? దళితురాలను అయి ఉండి కూడా నేను హోమ్ మినిస్టర్ గా ఉండి పనికిరాని ఒక హోమ్కే పరిమితమైన మినిస్టర్ అనుకుంటున్నా ఆ హోమ్ మినిస్టర్ తీసుకుంటాదా? ఏ దొంగలు పడ్డ ఆరునెలకి కుక్కలు మురిగినట్టు ఇక్కడ ఆల్రెడీ కేసు ఫైల్ చేసేసిన తర్వాత మహిళా కమిషన్ అతి ముఖ్యంగా స్పందించేసి సుమోటాగా తీసుకున్నాను ఈ కేసుని అని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితి చూస్తా ఉంటే జనాలు ఏమైనా ఎర్రోలు అనుకుంటున్నారా? నిజంగా చాలా బాధ అనిపించిందండి. డిసెంబర్ ముప్పయో తారీఖున రాత్రి ఈ విషయం ప్రెస్ లోకి వచ్చినట్టుంది, I think so. ముప్పై ఒకటి మధ్యాహ్నానికి మేము అరెస్టు చేశామని చెప్పి పోలీసులు చెప్పారు. ముప్పై ఒకటి మధ్యాహ్నానికి మా మహిళా కమిషన్ చైర్పర్సన్ అప్పుడు నిద్రలేచినట్టుంది, మరి బయటకు వచ్చి నేను సుమోటాగా తీసుకున్నాను ఈ కేసుని.
పోలీసులు చెప్పలేదు, అది కరెక్షన్.
పోలీసులు చెప్ ఎస్ ఎస్ పోలీసులు చెప్పలేదండి. సుమోటాగా సుమోటాగా ఆ కేసు తీసుకుంటున్నాను అంటే పోలీసులు ఆల్రెడీ అప్పటికే కేసు ఫైల్ చేస్తున్నారు, కేసు ఫైల్ చేసామని చెప్పి చెప్పారు. అది కూడా బయటికి ప్రెస్ కి కూడా ఎక్కడ కూడా ఇన్వాల్వ్ బయటికి వాళ్ళు రివీల్ చేయలేదు. మహిళా కమిషన్ చైర్పర్సన్ మాత్రం బయటకు వచ్చేసిందండి. చెప్పాను కదా, అప్పుడే నిద్ర లేచినట్టుంది, చక్కగా పౌడర్ రాసుకుని బయటకు వచ్చి మేడం గారు చెప్తారు, నేను ఈ విషయం మీద సుమోటాగా తీసేసుకున్నాను, సుమోటాగా తీసుకుని దీని మీద ఎంక్వైరీ చేయమని నేను సిపికి ఆర్డర్స్ పాస్ చేశాను అనేది. ఏ ఎందుకు రాకూడదు? పదకొండు మంది గ్యాంగ్ రేప్ జరిగితే ఒక మహిళా కమిషన్ చైర్పర్సన్ విజయవాడలో కూర్చొని అక్కడి నుంచి ఆర్డర్స్ జారీ చేస్తుందా? సిగ్గుందా కమిషన్ కి? సిగ్గుందా ఆవిడకి? కనీసం ఈ రోజు వరకు వైజాగ్ వచ్చి ఆ కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు? ఆ కుటుంబాన్ని తాలూకా నేపథ్యంగానే కుటుంబ సభ్యులు కానీ ఎందుకు ఈ రోజు వరకు ఎవరిని కలవనివ్వట్లేదు? దళిత హోమ్ మినిస్టర్ మాట్లాడితే దళిత హోమ్ మినిస్టర్ ని దళిత హోమ్ మినిస్టర్ అని చెప్పి చెప్పుకునే హోమ్కే పరిమితమైన హోమ్ మినిస్టర్ ఇప్పుడు ఎక్కడుందో కూడా ఇప్పుడు ఏదో యాడ్ వేయించాలి, కనబడట్లేదు హోమ్ మినిస్టర్ అని చెప్పి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కనిపించట్లేదు. ఎంత దౌర్భాగ్యం అంటే ఇంకో మూడున్నర మూడున్నర నెలల తర్వాత మీ పదవీ కాలం అయిపోతుందిరా అని సాధారణంగా ఎవరైనా అనుకుంటారు ఈ ఐదు సంవత్సరాల కాలంలో. వైఎస్ఆర్సీపీ వాళ్ళ దౌర్భాగ్యం ఏంటంటే ఈ టికెట్లు మార్చేసరికి మూడున్నర సంవత్సరాల ముందే వీళ్ళకి పదవీ కాలం అయిపోయినట్టుగా ఇంట్లో కూర్చుంటున్నారు.
దళిత హోమ్ మినిస్టర్ ఈరోజు ఒక దళితురాలు, పక్క రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, అమ్మాయి, చిన్న పిల్ల, పదకొండు మంది కలిపి రేప్ చేస్తే, ఆ అమ్మాయి గ్యాంగ్ రేప్ జరిగితే ఈ రోజు వరకు దాని గురించి ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇవ్వలే. వచ్చి కలవటం అనేది పక్కన పెట్టండి, బయటకు వచ్చి ఒక స్టేట్మెంట్ దీని గురించి ఇవ్వలే. ఆ హోమ్ మినిస్టర్ గురించి పక్కన పెట్టండి, ఎందుకు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ విషయాన్ని గోప్యంగా ఉంచుతున్నారు? ఇందులో మాకు చాలా అనుమానాలు వస్తున్నాయి. అసలు ప్రెస్ వాళ్ళందరూ కూడా ఫోర్త్ రౌండ్ పోలీస్ స్టేషన్ కి వెళ్తే కనీసం ప్రెస్ ని కూడా అలౌ చేయలేదు లోపలికి. నిజంగా నేనేమంటానంటే ఒక ఆడబిడ్డ మీద, దళిత బాలిక మీద, పదిహేడు సంవత్సరాల దళిత బాలిక మీద అత్యాచారం జరిగి పదకొండు మంది అత్యాచారం జరిపితే ఆ నిందితుల్ని ఎందుకు ఈ రోజు వరకు, ఆ నిందితుల్ని పెట్టుకుని ఎందుకు ఈ రోజు వరకు ఒక ప్రెస్ మీట్ పెట్టలేకపోయారు సిపి గారు? ఒకసారి దీని అందరికీ సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఆడబిడ్డ ఎక్కడుంది? నిన్నే మా మహిళా అధ్యక్షురాలు ఆ డిఎస్ డీసీపీ గారికి, డిఎస్పీ గారికి, దిశ డిఎస్పీ గారికి ఫోన్ చేస్తే హాస్పిటల్లో ఉంది అన్నారు. మేము హాస్పిటల్లోకి వెళ్ళి అమ్మాయిని పరామర్శించడానికి రెడీ చేస్తే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసింది అన్నారు. అంటే ఎందుకు ఎందుకు గోప్యత ఉంచుతున్నారు? ఈ ఒక్క కేసే కాదండి, మేము ఈ ఒక్క కేసు గురించి మాట్లాడడానికి కాదు. ఈరోజు మొన్నే డీసీపీ గారు బయటకు వచ్చి ఎన్ని అబద్ధాలు చెప్పాడంటే, ఆయన ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ ఒక ప్రెస్ ముందు కూర్చొని ఎందుకు తప్పుడు లెక్కలు ఇవ్వాల్సిన అవసరమే వచ్చింది? అరే మీకు అర్థం కావట్లే, నాలుగున్నర సంవత్సరాల కాలంగా ఆడపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలు మీ గొయ్యి మీరే తవ్వుకున్నారు. ఈ రోజు వచ్చేసి ఒక తట్ట మట్టేసేస్తే మీకు పూడ్చిపోతుంది అనుకుని మాత్రం అదొక మీ తాలూకా తెలివి తక్కువతనానికి ఒక నిదర్శనం. నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ప్రకారం కూడా చూసుకుంటే మీకు ఒక్క ఓన్లీ ఇరవై ఇరవై రెండులోనే ఇరవై ఐదు వేల నేరాలు జరిగినాయి, ఇరవై ఐదు వేల ఐదు వందల మూడు. ఇది కూడా రాజ్యసభలోని పార్లమెంట్ సాక్షిగా రాజ్యసభలో వీళ్ళ సభ్యులు అడిగిన క్వశ్చన్ కి సమాధానంగా ఇచ్చిన లెక్కలు ఇవన్నీ కూడా. నేను ఇందాకే చెప్పాను, దగ్గర దగ్గర జగన్ మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మహిళల మీద లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది నేరాలు నమోదైనాయి. ఇవి రికార్డెడ్, రికార్డు కాని ఎన్నున్నాయో అదొకటి ఆలోచించండి. దీంట్లోని ఈ మహిళల మీద జరుగుతున్న నేరాలు నమోదైన కేసుల్లో దేశంలోనే నెంబర్ త్రీ పొజిషన్ లో ఉంది. నేను ఇదే మాట నెంబర్ త్రీ పొజిషన్ లో ఉన్నాను అనుకో అన్నాను అనుకోండి, వస్తారండి మేధావులందరూను, మేము ఒకటి రెండు పొజిషన్ లో లేం కదా అని మాట్లాడతారు. వాళ్ళ తాలూకా తెలివితేటలు ఎలా ఉంటాయంటే బుర్రలోంచి మోకాళ్ళ నుంచి అరికాల్లో కూడా జారిపోతుంటాయి ఒక్కొక్కసారి, అంత దారుణంగా ఉంటారు వాళ్ళు. At the same time Y C P పాలనలో మహిళలు చిన్నారులు అదృశ్యమయ్యారని ముప్పై వేల మంది ముప్పై వేల నూట తొంభై ఆరు మంది మహిళలు చిన్నారులు అదృశ్యమయ్యారని మాతో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తే పవన్ కళ్యాణ్ గారి మీద కేసులు పెట్టారు.
అంటే సిచ్యువేషన్ మీకు చెప్తున్నాను ఎంత దారుణంగా ఉన్నది అని. గణాంకాలు చూసుకున్నా కూడా కేవలం జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే లెక్కల ప్రకారం రాష్ట్రంలోని పదిహేను నుంచి పంతొమ్మిది సంవత్సరాలు అంటే బాలికలు వీళ్ళు దగ్గర దగ్గర ట్వెల్వ్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ గర్భం దాలుస్తున్నారు. అంతవరకు ఎందుకంటే నిన్ననే ఈరోజు ఉదయం మళ్ళీ పేపర్లో చూసాను, పద్నాలుగు సంవత్సరాల అమ్మాయి వాళ్ళ మేనమామ వల్ల అమ్మాయి గర్భం దాల్చింది. అంటే ఇలాంటి సంఘటనలు ఇవన్నీ పక్కన పెట్టండి. నేను డీసీపీ గారిని అడుగుతున్నా, బాబు డీసీపీ గారు, నేను నాలుగున్నర సంవత్సరాల కాలం నేను వెళ్ళట్లే, కేవలం డిసెంబర్ నెలలో మచ్చుకి ఒక పది సంఘటనలు మీకు మీకు తెలుసో లేదో నాకు తెలియదు. నవంబర్ ట్వంటీ సిక్స్త్ నుంచి ఇప్పుడు డిసెంబర్ వరకు చూసుకుంటే దగ్గర దగ్గర నలభై యాభై కేసులు నమోదైనవి. నలభై యాభై కేసులు నమోదైనవి. అందులో మచ్చుకు చూసుకుంటే ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలోని పదవ తరగతి జరిగిన అమ్మాయి మీద ఒక అమ్మాయి మీద అఘాయిత్యం ఏలూరులో. నవంబర్ ముప్పై చూసుకుంటే సింగరాయకొండలోని బంగినపల్లిలోని ఆటో డ్రైవర్ ప్రతాప్ అనే వ్యక్తి ఒక బాలిక మీద అత్యాచారం. డిసెంబర్ నాలుగును చూసుకుంటే నంద్యాల బనగాలపల్లిలోని నందకృష్ణ అని మీ వాలంటీర్ ఐదు వేల జీతగాడు ఉన్నాడు కదా, ఐదు వేల జీతగాడు జీతం సరిపోవట్లేదని ఒక వివాహితను ఐదు తులాల బంగారంతో పాటు తీసుకెళ్లిపోయాడు. ఇలాంటి కేసులు ఎన్నున్నాయి ఒకసారి ఆలోచించండి. కర్లపాలెంలోని వైసీపీకి చెందిన లకర్రావు అనే వ్యక్తి అత్యాచార ఘటన. డిసెంబర్ పదమూడున ఎనిమిదో తరగతి చదువుతున్న అమ్మాయిని ప్రేరేపించకపోతే చంపేస్తానని అఖిల్ అనే కుర్రోడు బెదిరించడం, అది కూడా ఏలూరు జిల్లాలో. డిసెంబర్ ట్వంటీ సెవెంత్ ని మన హుకుంపేటలో డుమ్రిగూడలో ఒక రేప్. డిసెంబర్ ఇరవై ఆరుని ఈస్ట్ గోదావరిలో రంగంపేటలోని వైసీపీకి చెందిన ఒక వ్యక్తి వైసీపీకి ఓటేయలేదని చెప్పి ఒక వృద్ధురాలు మీద అఘాయిత్యం. డిసెంబర్ ఇరవై ఎనిమిదిని ప్రకాశం డిస్ట్రిక్ట్ లో మార్కాపురంలోని రైల్వే స్టేషన్ పరిధిలో ఒక ముసలామె మీద సామూహిక అత్యాచారం. డిసెంబర్ పదహారులోని నంద్యాల జిల్లా నందికొట్కూరులో హౌసింగ్ బోర్డులోని రుక్సానా అనే అమ్మాయి మీద మహిళతోని మహిళ మీద కత్తితో దాడి. అంటే నేను జస్ట్ మీకు ఎగ్జాంపుల్స్ చెప్తున్న ఇష్యూస్ ఇవన్నీ, ఇవన్నీ కూడా రికార్డెడ్, ఇవన్నీ కూడా రికార్డెడ్. ఇన్ని సంఘటనలు జరుగుతుంటే క్రైమ్ రిపోర్ట్ ఏమో ఆడపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి, డ్రగ్స్ గంజాయి వాడకాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి అని ఒక పక్క ఊదలు కొడతా ఉంటే డీసీపీ గారు బయటకు వచ్చి నేరాలు తగ్గిపోయినాయి, రాష్ట్రం అంతా చాలా ప్రశాంతంగా ఉంది, అందరూ కూడా గుండెల మీద చేసుకుని ప్రశాంతంగా పడుకుంటున్నారని ఎలా చెప్పగలుగుతున్నాడు ఆయన? మరి మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాలు కనిపించట్లేదా? దళిత బాలికల మీద జరుగుతున్న అఘాయిత్యాలు కనిపించట్లేదా ఆయనకి? అంటే ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే ఆఖరికి మీరు సిగ్గుపడాల్సిన విషయం, డీసీపీ గారు దయచేసి క్షమించండి నేను ఈ మాట మాట్లాడుతున్నానని, మీరు కూడా సిగ్గుపడాల్సిన విషయం, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సిగ్గుపడాల్సిన విషయం. దిశ పోలీస్ స్టేషన్ ని మీరు ఏర్పాటు చేశారు రాజమండ్రిలో. దిశ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసిన రోజే ఓపెనింగ్ ఎంత ఆర్భాటంగా చేశారంటే రాష్ట్రంలో ఉన్న మహిళా ఎమ్మెల్యేలు, మహిళా ఎంపీలు, మహిళా మంత్రులు, హోమ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి చెయ్యికి కూడా ప్లేస్ లేనంతగా మొత్తం అందరూ ముందుకొచ్చి ఒక రిబ్బన్ కట్ చేసి వెళ్తే మీకు ఛాలెంజ్ ఇసిరాడు ఒకడు బయటకు వచ్చి. అదే రోజు సాయంత్రం ఒక దళిత బాలిక మూడు రోజులుగా అత్యాచారానికి గురయ్యి ఆ పోలీస్ స్టేషన్ ముందే అమ్మాయిని పడేస్తే ఈ రోజు వరకు దిక్కు దివానా లేదు. మీరు ఈ రోజు అత్యాచార ఘటనలు తగ్గిపోయినాయి అని మాట్లాడుతున్నారు. ఆ రోజు అమ్మాయి మీద జరిగిన సంఘటనలో మీరు గనక ప్రాంప్ట్ గా వ్యవహరించి ఉండి ఈ రోజుకి వాళ్ళ మీద చర్యలు తీసుకుని ఉంటే ఇలాంటి సంఘటనలు జరిగేవా? అదే విధంగా మీకు చాలా చాలా సందర్భాల్లో చెప్తుంటా, జగన్మోహన్ రెడ్డి ఇంటికి కూతవేటు దూరంలోని ఒక భర్త ముందు భర్త కళ్ళెదుట భార్యను అత్యాచారం చేస్తే ఆ వెంకటరెడ్డి అనే ఈడియట్ ని ఈ రోజు వరకు పట్టుకోలేకపోయింది. వెంకటరెడ్డి అని పట్టుకోలేకపోతున్నారా, మీకు చేతకాక పట్టుకోలేకపోతున్నారా చెప్పాల్సిన బాధ్యత కూడా డీజీపీ గారి మీద ఉంది, at the same time government మీద కూడా ఉంది. ఎందుకంటే మాట్లాడితే దిశ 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 అని చెప్పి ఆ పక్క రాష్ట్రంలో చనిపోయిన ఆ పిల్ల తాలూకు తల్లిదండ్రులకి గర్భశోకాన్ని మిగులుస్తారు. వాళ్ళు మర్చిపోతున్నా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దిశ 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 అంటే ఆ తల్లిదండ్రులకి గర్భశోకం ఇంకా ఎక్కువ అవుతూనే ఉంటది. మీకు చేత కాదు, చెయ్యలేరు, వదిలేయండి. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే డిసెంబర్ నెల అంటే గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నెలలో అసెంబ్లీలో కూర్చొని దిశ చట్టానికి మేము చట్టబద్ధత తీసుకొస్తాము, ఇరవై ఒక్క రోజులు ఉరిశిక్ష విధించేస్తామంటే ఒక్కొక్కడు చప్పట్లు కొట్టారు. ఎస్, ఆ రోజు నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నిజంగా అదే జరిగితే కనుక బొకే తీసుకు జగన్మోహన్ రెడ్డికి ఇద్దాం అనుకున్నాను నేనైతే. అదే విషయంలోని జగన్ కన్నా గన్ కన్నా ముందు జగన్ వచ్చేస్తాడని చెప్పి ప్రాస గురించి సినిమా డైలాగులు, జబర్దస్త్ డైలాగులు కొట్టని వీళ్ళందరూ ఇన్ని అఘాయిత్యాలు జరుగుతుంటే, ఇన్ని కేసులు నమోదవుతా ఉంటే, ఇంతమంది ఆడబిడ్డల మీద అత్యాచారాలు జరుగుతా ఉంటే, ఇంతమంది ఆడబిడ్డలు హత్యలు చేస్తా ఉంటే, ఇంతమంది మైనర్ బాలికలు మిస్ అవుతా ఉంటే ఎందుకు నోరిప్పట్లేదు? నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంది, నీ ఆడబిడ్డలు నీ అక్క చెల్లెములు అనేసుకో అనుకుంటున్నావు కదా. నీ అక్క చెల్లెములని నీ ఆడబిడ్డల్ని రక్షించుకోవడానికి నువ్వు ఒక చట్టాన్ని తీసుకొచ్చిన తర్వాత ఆ చట్టాన్ని చట్టబద్ధత కల్పించలేని నువ్వు ఒక సీఎంగా అర్హుడువా? దానికి చట్టబద్ధ కల్పించడానికి కూడా ప్రయత్నం చేయలేని ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళు పదవుల్లో కూర్చున్న జీతాలు తీసుకోవడానికి వాళ్ళు అర్హులా? కడుపు మండి మాట్లాడుతున్నా మీ మాటలు. నువ్వే కనుక ఆ రోజు ఆ చట్టానికి చట్టబద్ధత తీసుకొచ్చుంటే ఈ రోజు ఇన్ని అఘాయిత్యాలు జరిగేవా? నాలుగున్నర సంవత్సరాల కాలం అయింది, ఇంకో రెండు మూడు నెలల్లో నువ్వు దిగిపోతున్నావు. అయినా కూడా ఇప్పటికీ కూడా ఆ దిశ చట్టాన్ని చట్టబద్ధత కల్పించలేని దుస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉండటం నిజంగా నేనైతే జాలి పడుతున్నా. జగన్మోహన్ రెడ్డి తాలూకు చేతకాని తనంకి నేను జాలి పడుతున్నా ఒక మహిళా అధ్యక్షురాలిగా. దిశ యాప్ అన్నావు, దాన్ని మసిపూసి మారేడుకాయ చేయడానికి దిశ యాప్ అన్నావు. ఎవడి చేతయ్యా దిశ యాప్ నువ్వు డౌన్లోడ్ చేయిస్తున్నావు? మగోళ్ళ చేత. మొన్న రీసెంట్ గా మన ఆర్లోనే అనుకుంటా, I think Vizag దగ్గరే, పరవాడ దగ్గర పరవాడ దగ్గర ఒక కానిస్టేబుల్ ఒక కానిస్టేబుల్ దిశ యాప్ డౌన్లోడ్ చేసుకోలేదని ఎంత రచ్చ చేశారండి.
అంటే మగాళ్ళకి దిశ యాప్. నిజంగా దిశ యాప్ నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నా, నిజంగా దిశ యాప్ పనిచేసి ఉంటే ఈ రోజు ఆ అమ్మాయి మీద పదకొండు మంది అత్యాచారం జరిపేవారా? అసలు దిశ యాప్ గురించి అవగాహన ఉంటే అమ్మాయి మీద పదకొండు మంది ఈ రెండు నెలల కాలంలో పదకొండు మంది అమ్మాయి అత్యాచారం గురయ్యి ఆ ఆడబిడ్డ నిజంగా తలెత్తుకోలేక ఈ రోజు పరిస్థితి ఉండేదా? ఆ తల్లిదండ్రులు ఈ రోజు ఏడ్చే పరిస్థితి ఉండేదా? మాట్లాడితే దిశ యాప్ అంటాం, దిశ యాప్లు ఇంతమందికి రక్షించేసాం, అంతమందికి రక్షించేసాం. అరే విషయం చూడండి ఒకసారి ఎన్ని కేసులు నమోదవుతున్నాయో. నా ఉద్దేశంలో అంటే కేసులు నమోదు అవ్వట్లేదంటే ఒకటి ఉంది ఈ విషయం. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దయచేసి క్షమించండి ఈ మాట నేను మాట్లాడుతున్నందుకు. పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి నా పిల్ల కనిపించట్లేదు అంటే వాళ్ళు ఫస్ట్ వచ్చే క్వశ్చన్ వయసు ఎంత? వాళ్ళు ఏ పదమూడో పద్నాలుగో పదహారో పద్దెనిమిదో ఇరవయో చెప్తారు. వెంటనే ఏమొస్తుందో తెలుసా వాళ్ళ నోట్లోంచి? ఎవరితో నిలిపోయి ఉంటుందిలే, లేకపోతే ఎవడో తీసుకెళ్ళిపోయి ఉంటాడులే, వచ్చేస్తుందిలే, కూర్చోండి. నిజంగా బాధ అనిపిస్తుందండి, ఏమనుకోవద్దు. ఇదే సంఘటనలు మీ ఇళ్లలో జరిగితే ఇలాగే ఊరుకుంటారా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు? మీరు ఇలాగే మాట్లాడుకుంటారా? ఎందుకు బయట వాళ్ళు, బయట నుంచి వచ్చిన ఒక తల్లిదండ్రులు ఒక ఆడబిడ్డ కనిపించట్లేదని ఎంతో బాధతోని వ్యధతోని మీ దగ్గరికి పరిగెట్టుకొని వచ్చి అయ్యా నా బిడ్డ కనిపించట్లేదు కొంచెం ఎతికి పెట్టండి అంటే ఎందుకు వాళ్ళ తాలూకా మాటలతోని వాళ్ళని తాలూకా జీవితాన్ని ఛిద్రం చేస్తారు? వాళ్ళు ఎందుకు అంత ఇబ్బంది పడతారు మాటలతో? అందువల్ల సగం మంది తల్లి సగం పైగా తల్లిదండ్రులు ఆడపిల్ల కనిపించకపోతే కనీసం పోలీస్ స్టేషన్కి వచ్చి నమోదు చేయించుకోవడానికి కూడా భయపడుతున్నారు, బాధపడుతున్నారు. ఈ బాధ కన్నా వాళ్ళు మాట్లాడే మాటలైనా మాకు ఎక్కువగా బాధ కలిగిస్తున్నాయని కనీసం పోలీస్ స్టేషన్లకు కూడా వెళ్ళి నమోదు చేయించుకోవట్లే. పోనీ ఎవరో ఒకరు పాపం ఈ అమ్మాయి తాలూకా తల్లిదండ్రులాగా ముందుకొచ్చి ఆ అమ్మాయి కనిపించట్లేదని చెప్తే ఈరోజు ఆ అమ్మాయికి కూడా అతిగతి లేకపోతే ఆ అమ్మాయి పదకొండు మంది చేత అత్యాచారానికి గురై ఈ రోజు నిజంగా దేవుడా అని చెప్పి ఈ రోజు బయటకు వచ్చిన పరిస్థితి. ఈ రోజు కూడా వీళ్ళదేం లేదండోయ్. పద్దెనిమిదో తారీఖున అమ్మాయి కేసు పెడితే ఆ అమ్మాయి తిరిగి వచ్చింది, వాళ్ళ తల్లిదండ్రులు తెచ్చుకున్నారు అమ్మాయిని వరుసకెళ్ళి, వీళ్ళదేమీ లేదు. వచ్చిన తర్వాత తల్లిదండ్రులు విషయం కనుక్కొని కేసు పెట్టారు. అప్పుడు నువ్వు పరిగెట్టావు, అప్పుడు నువ్వు పరిగెట్టావు. కనీసం విషయం ఏంటంటే tourism destination Visakhapatnam beach road లో కొన్ని లక్షల మంది రోజువారీ వస్తుంటారు. ఆ రోజువారీ మెడలోని కెమెరాలు వేసుకుని తిరిగే వాళ్ళు ఎవడు ఎలాంటోడో తెలియదు. కనీసం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వాళ్ళకి ఏదైనా ఒక సర్టిఫికేట్ ఇస్తున్నారా? వాళ్ళకి ఏదైనా లైసెన్స్ ప్రొవైడ్ చేశారా? వాళ్ళ అథెంటికేషన్ ఉందా? అంటే ఎవడ పడితే వాడు ఎందుకు పనికిరాని ఎదవ ఒక అమ్మాయిని ట్రాప్ చేసుకునేవాడు కూడా, అమ్మాయిని రేప్ చేసేవాడు కూడా రేపు పొద్దున్న మెడలోని కెమెరాస్ వేసుకుని తిరుగుతా ఉంటే రేపు పొద్దున్న టూరిజం డెస్టినేషన్ అండ్ విశాఖపట్నం బీచ్ లోకి కూడా జనాలు రావడానికి భయపడే పరిస్థితి.
అంటే ఎంత దారుణమైన సిచ్యువేషన్స్ లో ఈ రోజు మహిళల పరిస్థితి ఉంది. మాట్లాడితే ఆడబిడ్డలు, అక్క చెల్లెమ్మలు, నీకు అమ్మఒడేసాను, ఆసరా వేసాను, డబ్బులు ఏం చేసుకుందామయ్యా, ఆడబిడ్డలు మాన ప్రాణాలు పోతున్నాయి. ఇప్పుడు నేను మాట్లాడాను కదండి, రేపు ఉదయం ఐదు లక్షలు వస్తుంది బయటికి ఆ పిల్లకి, ఆ పిల్ల ఎక్కడ బతుకుంటే. ఎందుకంటే ఈ రాష్ట్రంలోని మానానికి ఒక రేటు, ప్రాణానికి ఒక రేటు ఉంది కదా ఆడబిడ్డల గురించి. ఏదో వాళ్ళ జేబుల్లో సొమ్ము ఏదో తీసుకొచ్చేస్తున్నట్టుగా వీళ్ళు విపరీతమైన బిల్డప్లు ఇస్తుంటారు కదా. నేను ఒకటే కోరుకుంటున్నా, ఒక్కసారి నేను ఏదో అగ్రెసివ్ గా మాట్లాడేమో ఎవరిని తిట్టడం కాదండి, దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇప్పుడున్న గవర్నమెంట్, అఫ్ కోర్స్ ఇదేదో చేతితో ఊడిపోయే ముక్కే, మూడు నెలలు ఎలాగో పోతుంది గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్, వాళ్ళకైనా నేను ఒకటి ఒకటి విన్నవించుకుంటున్నా, దయచేసి హ్యుమానిటీ బేసిస్ మీద ఆలోచించండి. నాలుగు సంవత్సరాల్లో లక్ష ముప్పై ఎనిమిది నలభై ఎనిమిది వేలు అంటే లక్ష యాభై వేలు దగ్గర దగ్గర కేసులు నమోదైనాయి అంటే ఈ రోజు ఆడబిడ్డల పరిస్థితి ఏంటి? పదమూడు సంవత్సరాలు, పది సంవత్సరాలు నెలల పిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయంటే దాని మీద కనీసం అవగాహన కల్పించడానికి, తల్లిదండ్రులకు అవగాహన కల్పించడానికి ఒక కార్యక్రమం లేదు, స్కూల్లో పిల్లలకు అవగాహన కల్పించడానికి ఒక కార్యక్రమం లేదు, కనీసం ఒక అవేర్నెస్ తీసుకురావడానికి ఒక చిన్న కార్యక్రమం కూడా పెట్టట్లేదు. ఎప్పుడు చూడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ లేకపోతే ఈ ప్రభుత్వం తాలూకా విధి విధానాలకి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద పెట్టేటంత కేసుల మీద ఉన్న దృష్టి అక్కడ ఆడబిడ్డలు మాన ప్రాణాల గురించి పెట్టుంటే ఇన్ని అఘాయిత్యాలు జరిగేవా? నేను ఇంకొకటి కూడా చెప్తున్నా మీడియా పరంగా, ఒక ఈడియట్ ఎందుకు పనికిరాని ఒక ఈడియట్ వాళ్ళ తాలూకా మనిషి ఒక డైరెక్టర్ పేరుతో రామ్ గోపాల్ వర్మ అనే వ్యక్తి నోటికొచ్చినట్టు కోతల కూసినా కూడా ఒక్కడు కేసు పెట్టాడు అతని మీద. పైగా అతను బయటకు వచ్చి నా ప్రాణానికి నష్టం ఉందంటే కొలికపూడి శ్రీనివాస్ లాంటి ఇళ్ల మీదకి సిఐడీలు పంపిస్తారు. నేనేమంటానంటే ఈ రోజు తప్పిదం అనేది జగన్మోహన్ రెడ్డి దగ్గర జరుగుతుంది. ఇక్కడ రామ్ గోపాల్ వర్మతో తప్పు లేకపోతే సమ్ ఎక్స్దో ఈ అఘాయిత్యాలు చేసిన వాళ్ళతో నేను తప్పు అని చెప్పట్లేదు, కేవలం తప్పు మొత్తం జగన్మోహన్ రెడ్డిదే. నేను భారతి గారిని కూడా అంటా, ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పలేని పరిస్థితిలో భారతీ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఒక ఆడ ఆడావిడ బయట ఎందుకు ఈ మాట కూడా చెప్తున్నానంటే నా మీదకి విపరీతంగా వస్తారు మళ్ళా బయట, నేను అవేమి భయపడట్లే. భారతి గారు కూడా నా భర్తను గెలిపించండి అని చెప్పి ప్రచారంలోకి వచ్చింది ఆవిడ, కాబట్టి ఆవిడకి కూడా మేము విన్నవించుకుంటున్నాం, అమ్మా ఒక్కసారి మీరు కూడా కళ్ళు తెరవండి, ఒక్కసారి మీ భర్తకి చెప్పండి. ఎప్పుడు చూడు సంపాదన యాతన తప్ప ఏ రోజు కూడా ఆడపిల్లల అత్యాచారాల గురించి, ఆడపిల్లల రక్షణ గురించి ఈ రోజు వరకు దృష్టి పెట్టట్లే. కనీసం దిశ యాక్ట్ ని కూడా చట్టబద్ధత కల్పించలేని పరిస్థితిలో నీ భర్త ఉన్నాడు. ఆ విషయం ఈ రోజు మీరు కూడా చెప్పాలి. ఒక ఆడ ఆడవాళ్ళ కాబట్టి, మహిళ కాబట్టి ఒక మహిళకి సాయం చేయడానికి మీరు కూడా ముందుకు రావాలని నేను కోరుకుంటున్నా.
ఇలాంటి బయటకు వచ్చి రామ్ గోపాల్ వర్మ లాంటి వ్యక్తులు రోడ్ల మీదకి వచ్చి ఇష్టానుసారంగా ఎదవ పోస్టులన్నీ పెట్టి, ట్వీట్లు పెట్టి, అవన్నీ కూడా ఎక్స్పోజ్ చేసుకొని నేను ఇలాగే ఉంటానని నోటుకొచ్చినట్టు మాట్లాడి అలాంటి వాళ్ళ మీద కేసులు ఉండవు. ఒక తప్పు. ఈ రోజు ఆడబిడ్డల మీద అఘాయిత్యాలు జరుగుతుంటే వాళ్ళందరినీ కూడా డ్రగ్స్, గంజాయి వీళ్ళ వ్యాపారానికి వెనకాతలుండి నడిపించే పరిస్థితులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. కాకపోతే ఎందుకు ఈ రోజు ఇన్ని గంజాయి కేసులు, ఇంత గంజాయి మనకు పట్టుబడుతుంది, ఇన్ని డ్రగ్స్ విపరీతంగా ఎక్కడ దేశంలో డ్రగ్స్ కి సంబంధించిన గంజాయికి సంబంధించిన మూలాలు కూడా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాయంటే దానికి ఫెయిల్యూర్ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మాత్రమే దీనికి అన్నిటికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా నేను కూడా విన్నవించుకుంటున్నా, దయచేసి ప్రతి ఆడబిడ్డని కూడా నీ చెల్లి కిందో అక్క కిందో మన ఇంట్లో ఆడబిడ్డ కిందో భావిస్తే ప్రతి ఒక్కరిని కూడా రక్షించుకునే బాధ్యత మీరు తీసుకుంటారు. అది మీది లేదు కాబట్టే మీరు ఇష్టానుసారంగా వాళ్ళ మీద మాట్లాడే పరిస్థితి కూడా వచ్చింది. నేను ఒకటే కోరుకుంటున్నా, ఏ మహిళలైతే ఆడబిడ్డలు అక్క చెల్లెమ్మలని ఏ మహిళల మీద అయితే మీరు ఇష్టానుసారంగా ఈరోజు అఘాయిత్యాలు జరిపే పరిస్థితికి వచ్చారో, రాబోయే మూడు నెలల్లో జరగబోయే ఎన్నికల్లో అదే మహిళలు కుర్చీ మీద నుంచి ఫిల్ట్ పట్టుకుని లాగి తంతారు గ్యారంటీగా జగన్మోహన్ రెడ్డిని. అంటే పరిస్థితి ఎంత దారుణమైన సిచ్యువేషన్స్ ఉన్నాయో ఆడబిడ్డలు కూడా తెలుసుకుంటున్నారు, ఇక్కడ మహిళలు కూడా తెలుసుకుంటున్నారు. మీకు చెప్పాలి, ఇదే దళిత ఆడబిడ్డలు, నేను ఎందుకు దళిత అన్నది ఇక్కడ స్ట్రెస్ చేస్తున్నానంటే ఈ రోజు వరకు సామూహిక అత్యాచారాలు జరిగిన వాళ్ళలో నైంటీ పర్సెంట్ దళిత పిల్లలు. పేరుచెర్ల అక్కడ ఒక అమ్మాయిని మూడు రోజుల పాటు అక్కడున్న వైసీపీ నాయకుడు అక్కడున్న వైసీపీ నాయకుడు బంధించి ఆ అమ్మాయిని అత్యాచారం జరిపి ఒక వ్యభిచార గృహానికి అమ్మేస్తే ఆ అమ్మాయి తప్పించుకొని వచ్చి బయటకు వచ్చి పోలీస్ కేసు పెట్టింది. ఈ రోజు వరకు అతిగతి లేదు. అంటే నేను ఏమంటానంటే ఈ రోజు ఇంతమంది అత్యాచారానికి గురైన బాధితులు, ఆ బాధిత కుటుంబాల తాలూకా రోదన డెఫినెట్ గా రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపడానికి వీళ్ళ తాలూకా రోదన, వీళ్ళ తాలూకా వేదన డెఫినెట్ గా పనిచేస్తాయి. కాబట్టి నేను ఒకటే డిపార్ట్ ప్రభుత్వాన్ని కోరట్లే, డిపార్ట్మెంట్ వాళ్ళని కోరుతున్నా, దయచేసి ఆడబిడ్డలకి రక్షణ కల్పించండి. మా మీద మీరు పెట్టే కేసుల కన్నా ఆడబిడ్డల మీద జరుగుతున్న అఘాయిత్యాల మీద కనుక మీరు దృష్టి పెడితే డెఫినెట్ గా తగ్గుతాయి. డిపార్ట్మెంట్ వాళ్ళ మీద కూడా మాకు గౌరవం ఉంది కాబట్టి మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం.
అంటే నిందితుల్ని ఇప్పటి వరకు పట్టుకోలేదు అని అంటున్నారు కదా, ఆ నిందితులు ఎవరై ఉండొచ్చు అనుకుంటున్నారు?
నాకు అదే అర్థం కావట్లేదండి. ఇప్పుడు యాక్చువల్ గా ఎక్కడైనా ఈవెన్ ఎవరైనా హత్య జరిగినా, అత్యాచారం జరిగినా ఒక ఎస్పీ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడతారు. ఒక సిపి గానీ ఎస్పీ గానీ ఆ పరిధిలోనే పోలీస్ ఆఫీసర్ బయటకు వచ్చి మేము ఇలాగ అంటే ఇది చాలా పెద్ద ఇన్సిడెంట్. పదకొండు మంది హత్య గ్యాంగ్ రేప్ అనేది it's not a joke, ఇది చిన్న ఇష్యూ కాదు, ఇది చాలా పెద్ద ఇష్యూ. ఈ పెద్ద ఇష్యూలో అసలు ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఎవరెవరిని అరెస్ట్ చేశారు, ఆ ఇష్యూస్ బయట పెట్టాల్సిన బాధ్యత సిపి గారి మీద ఉంది. అందుకే మాకు అనుమానాలు వస్తున్నాయి.
ఏమని
కనీసం ఎందుకు ఎందుకు బయట పెట్టట్లేదు? అందులో ఎవరైనా రాజకీయ నాయకులకు సంబంధించిన పిల్లలు ఎవరైనా ఉన్నారా? ఈ రోజు వరకు ఎందుకు ఆ ఎవరైనా విక్టిమ్ ని పెట్టరు? సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం అత్యాచారానికి గురైన ఆడబిడ్డను కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ బయటికి ప్రెస్ ముందు రిలీజ్ చేయకూడదు, వాళ్ళ తాలూకా పేర్లు బయటికి రప్పించకూడదు. ఓకే డన్, మేము కాదని చెప్పట్లేదు, ఎందుకంటే సొసైటీలో ఉన్నాం. అరే ఎదవ పనులు చేసిన ఎదవల పేర్లు చెప్పడానికి ఏంటబ్బా మీకు ప్రాబ్లము? చెప్తేనే కదా వాళ్ళకి తెలుస్తుంది బయటికి ఎదవలు ఇలాంటి ఎదవలు ఉన్నారు సొసైటీలో, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరి దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉంటారు మిగతా వాళ్ళు. ఈ రోజుకి ఎందుకు పది మంది మందో పదకొండు మందో పేర్లు ఈ రోజు వరకు సిపి గారు ఎందుకు బయట పెట్టట్లేదు? సిపి గారు దీని మీద ఎందుకు ఈ రోజు వరకు ప్రెస్ మీట్ పెట్టలేదు? కనీసం లోకల్ సిఐ దీని గురించి ఎందుకు ప్రెస్ వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు? కాబట్టి మేము అంటున్నాం దీని వెనకాతల ఏదో కుట్ర దాగుంది, ఆ అమ్మాయిని కూడా ఏం చేస్తారని భయం మాకుంది. ఈ రోజు వరకు ఆ అమ్మాయిని మాకు ఎందుకు చూపించట్లేదు? మా మహిళా అధ్యక్షురాలు నిన్నటి నుంచి పోరాటం చేస్తుంది, ఒక్కసారి అమ్మాయిని చూపించండి, అమ్మాయి దగ్గరికి వెళ్ళి మేము సానుభూతి తెలియజేస్తాం, మేము అండగా ఉన్నామని చెప్తామని. కనీసం తల్లిదండ్రులు ఎక్కడున్నారో కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వనివ్వట్లేదు. దాన్ని బట్టి మాకు అనుమానాలు ఉన్నాయి డెఫినెట్ గా
సార్, రెండు రెండు రోజుల పాటు హోటల్లో ఉంచారు కదా, హోటల్ రూమ్ లోని హోటల్ రూమ్ వాళ్ళకి కూడా అది తెలిసి ఉంటుంది కదా, వాళ్ళని కూడా బెదిరించానే ఉంటారు.
డెఫినెట్ గా తెలుస్తుంది. అంటే అందరినీ బెదిరిస్తున్నారు.
సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది.
నా అనుమానం అనుమానం కాదు ఇది కరెక్ట్ ఏంటంటే డెఫినెట్ గా ఆ పదకొండు మందిలో ఎవరో ఒకరు వైసీపీకి చెందిన ఇడియట్స్ ఉండుంటారు, డెఫినెట్ గా ఉండుంటారు,
సీసీ కెమెరా ఫుటేజ్
మీరు హైయర్ అథారిటీస్ ఎవరైనా కలిసారండి?
మేడం ఇంకోటి, ఆ హోటల్ ఏదో ఉన్నారు, అక్కడ సీసీ కెమెరాలు కూడా ఉంటాయి కదా మేడం.
సీసీ కెమెరా ఉంటుంది కదా.
డెఫినెట్ గా ఉంటాయండి.
సి
సీసీ క్యామ్ ఏమండి ఈ రోజుల్లోని ఈ ఈ రోజుల్లోని ఎవరైనా ఎంతసేపు అండి మనకి కనుక్కోవడం, ఎంతసేపు కనుక్కుంటారు?
సీసీ కెమెరా కామన్, కామన్ అది.
ఇదే ఇదే ఏదో తెలుగుదేశం పార్టీ వాడు ఏదో చేశాడు అని రానియండి,
అయిపోయినా లేదా?
పోస్టింగ్ పెట్టు.
ఇంక చిన్న పోస్టింగ్ పెడితే, చిన్న మాట మాట్లాడితే దాని కొవ్వొత్తులు ర్యాలీలు చేస్తారు ఈడియట్స్, కొవ్వొత్తులు ర్యాలీలు చేస్తారు.
మేడం
మరి ఈ రోజు ఎందుకు కొవ్వొత్తు ఒక్క కొవ్వొత్తి ఎలగదా ఈ రోజు?
మేడం ఒక్క విషయం మర్చిపోయారు మీరు. పద్దెనిమిదో తారీఖుని కేసు నమోదు చేస్తే ఈ వ్యవహారం ఒక రోజులో జరిగింది కాదు, మూడు నాలుగు రోజుల పాటు జరిగింది.
అవును,
మరి ఆ పోలీసుల నిర్లక్ష్యం పక్కా కనపడుతుంది.
ఎస్ నేను అదే చెప్పాను కదండి.
దాని ఆ భయపడే పెట్టట్లేదేమో సిపి.
మేబీ మేబీ నేనేమంటానంటే నిజంగా పద్దెనిమిదో తారీఖున అమ్మాయికి నమోదైంది, మిస్సింగ్ కేసు నమోదైంది. పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి కనీసం రెండు మూడు రోజుల్లోనైనా ట్రేస్ అవుట్ చేసి ఉంటే అమ్మాయి ఇష్యూని, ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది, అలా మేము చేసేయగలుగుతున్నాం, ఎలా చేసేయగలుగుతున్నాం అని చెప్తున్నారు కదా, దాని ప్రకారమైన ఈజీగా చెప్ప చెప్పొచ్చు. మరి ఎంత దారుణం అంటే ప్రెస్ వాళ్ళని కూడా పక్కదోవ పట్టించే విధంగా సిఐ వ్యవహారం ఉంది నాలుగో నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్ లో.
ప్రెస్ వాళ్ళని కూడా పక్కదో పట్టించారు. ప్రెస్ వాళ్ళు లోపల పిలిచారట, మాట్లాడతారన్నారట, వేరే వెహికల్లో నిందితులను పంపించారట. ఏ అంత దాపరికమే? అరే ఎదవ పనులు చేశారని ఎదవల పేర్లు పేర్లందరూ బయట పెట్టి ఫోటోలు అందరూ పేపర్లో వేయించకూడదా? పేపర్లో చూపించకూడదా ఎదవ పనులు చేసిన వాళ్ళని? ఎందుకు దాపరికం? ఎందుకు ఈ రోజు వరకు పోలీసులు దీని మీద ప్రెస్ మీట్ పెట్టట్లేదు? హోమ్ మినిస్టర్ స్పందించదు, మహిళా కమిషన్ రాదు, జగన్మోహన్ రెడ్డి మాట్లాడు. అరే నీ హయాంలో అయ్యా జగన్మోహన్ రెడ్డి, సైకో జగన్మోహన్ రెడ్డి, నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటున్న దగ్గర నువ్వు రాజధాని కింద వచ్చేస్తాను పెట్టి బేడా సర్దుకుని అనుకున్న వైజాగ్ వైజాగ్ లో నడిబొడ్డులో వైజాగ్ బీచ్ దగ్గర ఒక ఆడబిడ్డ మీద పదకొండు మంది అత్యాచారం జరిపితే బయటకు వచ్చి దాని గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేని వాడివి నువ్వు సీఎంగా అర్హుడువా? అది నేను ఒక్కదాన్ని అడుగుతున్న క్వశ్చన్ కాదు. ఈరోజు రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ అడుగుతున్న క్వశ్చన్, ఇంక్లూడింగ్ మా చెల్లి తల్లి కూడా అడగాలి.
మీరేమైనా సిపి గారిని కలవడం అదేమైనా ఉంటుందండి?
మాకు అపాయింట్మెంట్ ఇస్తే డెఫినెట్ గా కలుస్తామండి.
మహిళా
మా ఫోన్లే ఎత్తరండి.
ట్రై ట్రై చేయండి మేడం, ట్రై చేస్తే అవుతుంది.
నిజంగా చెప్తున్నాను, మీరు అన్నట్టు నిజంగా ఇప్పుడే చేయమన్నా నేను సిపి గారికి మీ ఎదురుగానే ఫోన్ చేస్తా.
ఇప్పుడు మీ లోకల్ మీ లోకల్ మహిళా లీడర్స్కు కలపవచ్చు. స్టేట్ చీఫ్ కదా మీరు, మీరు వెళ్ళి కలవచ్చు కదా, అడగచ్చు కదా.
సిపి పోలీస్ ఒకసారి నెంబర్ కూడా కన్ఫర్మ్ చేసుకుంటున్నా, nine double four zero six two seven two seven seven ఏనా?
ఇప్పుడు ఏవైతే డౌట్లు అవన్నీ ఎక్స్ప్రెస్ చేశారు, చేయండి.
అంతే.
అంతేనా? ఒకసారి మీ ఎదురుగానే ట్రై చేస్తాను సిపి. నిజంగా మీరు అన్నట్టు మీరు సలహా ఇచ్చారు కలవమని, నేను డెఫినెట్ గా ఇప్పుడే కలుస్తాను ఆయన అపాయింట్మెంట్ ఇస్తే.
అదే ఇప్పుడు మీరు స్టేట్ స్టేట్ నుంచి వచ్చారు కదా, మీరు అక్కడి నుంచి మీరు కలిసి.